అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినారు. ఢిల్లీ హైకమాండ్ తోటి దాదాపు ఆయన 40 నుండి 45 నిమిషాల పాటు భేటీ అయినారు. హైకమాండ్ అంటే ఎవరు? అగ్రనేత రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ తోటి రేవంత్ రెడ్డి సుమారు ఒక గంట సేపు డిస్కషన్ చేసి, ఆ గంట సేపు డిస్కషన్లో అనేకమైనటువంటి అంశాల గురించి డిస్కస్ చేసిరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. మరి ఏ అంశాల గురించి డిస్కస్ చేసిరు, అక్కడ నడిచినటువంటి డిస్కషన్స్ ఏంది అంటే, ఫస్ట్ ఒకటి రైతు భరోసా గురించి డిస్కషన్ నడిచింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత హైడ్రా గురించి డిస్కషన్ నడిచిందట. హైడ్రాతో పాటు అక్కడ 6 మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారం పైన డిస్కషన్ నడిచిందట. తర్వాత తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి దాదాపు 11 మంది మంత్రులు ఉన్నారు కదా, ఈ మంత్రుల పర్ఫార్మెన్స్ ఎట్లుంది, మంత్రులు ఎట్లా ఉన్నారు అనేటటువంటి అంశం పైన డిస్కషన్ నడిచిందట. అట్లనే కొంత పార్టీలు మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి డిస్కషన్ నడిచిందట. తర్వాత ఈ 10 మంది ఎమ్మెల్యేలు సీక్రెట్ మీటింగ్లు పెట్టినటువంటి వ్యవహారంలో కూడా కొంత డిస్కషన్ నడిచింది. ఈ అంశాలపైన రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా భేటీ అయినారు, మాట్లాడుకున్నారు అనేది చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు చెప్తున్నటువంటి మాట. సో సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ కూడా నడుస్తున్నది. సరే, ఇవన్నీ పక్కన పెడితే హైడ్రా గురించి రాహుల్ గాంధీ కొంచెం రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఎందుకు సీరియస్ అయిండు? హైడ్రా గురించి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని ఎందుకు తిట్టేటటువంటి కార్యక్రమం చేసిన జరిగినటువంటి పరిణామం ఏంది అంటే, ఎంటైర్ మొత్తం ఎపిసోడ్ లో హైడ్రా అనేది తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక బేస్ పాయింట్, ఒక పెద్ద పాయింట్. ఎందుకంటే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో, రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు రావాలంటే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో ఇక్కడ హైదరాబాద్ లో ఉన్నటువంటి జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ప్రాంతాల ఓట్లు కావాలి కార్పొరేట్ ఎన్నికలలో గెలవాలంటే. కాబట్టి మరి ఈ ఓట్లు ఎట్లొస్తాయి, ఈ ఓట్లు ఎట్లొస్తాయి, సీట్లు ఎట్లొస్తాయి? ఏ పార్టీ అయినా మీరు బాగా గుర్తుపెట్టుకోర్రి, ఓవైపు బీఆర్ఎస్ పార్టీ, ఓవైపు కాంగ్రెస్ పార్టీ, ఓవైపు భారతీయ జనతా పార్టీ. ఇక్కడ ఎట్లుంటది అంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏమనుకుంటుంది, ఎప్పుడైనా కూడా ప్రతిపక్ష పార్టీ కంటే ఎక్కువ సీట్లు రావాలని అనుకుంటుంది ఏ పార్టీ అయినా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుంది తెలుసా? బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ కంటే ఎక్కువ సీట్లు మనకే రావాలి, ఎందుకంటే మనం అధికారంలో ఉన్నాం, మనకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, మనకు పతారు ఎక్కువ ఉంటుంది, ప్లస్ మన పార్టీ తెలంగాణలో అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీకి రెండు ప్రతిపక్ష పార్టీల కంటే తక్కువ సీట్లు వచ్చినాయని ఇజ్జత్ పోతుంది. ఎందుకంటే మీరు చూడండి, గతంలో పార్లమెంట్ ఎన్నికలలో ఏం జరిగినాయి? పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి 8 సీట్లు వచ్చినాయి, భారతీయ జనతా పార్టీకి 8 సీట్లు వచ్చినాయి, బీఆర్ఎస్ పార్టీకి 0 సీట్లు. అప్పుడు ఏం జరిగింది? వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ గెలవాల్సింది 12 సీట్లు. రాహుల్ గాంధీ పెట్టినటువంటి టార్గెట్ 12 సీట్లు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 14 సీట్లు టార్గెట్ పెట్టుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే ఎన్ని? 12 మాత్రమే వచ్చినాయి. అంటే రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి టార్గెట్ ని వీళ్ళు రీచ్ కాలేకపోయినారు. వీళ్ళు ఏం చేసి ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఇంకా 2 సీట్లు ఎక్కువ పెంచుకున్నారు. అంటే ఇంకా 2 సీట్లు ఎక్కువ గెలుస్తాం, 14 గెలుస్తాం అనేటటువంటి ఆలోచనలో ఉంటుండే. వీళ్ళు ఏమనుకున్నారు తెలుసా? ఏది కాంగ్రెస్ పార్టీ గతంలో అదేంది ఎలక్షన్స్ లో 2023 అసెంబ్లీ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ పార్టీ కేవలం 39 వచ్చినాయి, బీజేపీకి 8 వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీకి 64 సీట్లు వచ్చినాయి. ప్లస్ సిపిఐ సిపిఎం ఒకటి 65, మొన్న ఏదైతే సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించినటువంటి సీటు 66. సో 66 సీట్లు ఉన్నాయి మాకు, మాకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ పార్లమెంట్ ఎన్నికలలో కూడా మాకే ఎక్కువ సీట్లు వస్తాయి. ఎందుకంటే ప్రజలు బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకంగా ఉన్నారు, బీజేపీ పైన వ్యతిరేకంగా ఉన్నారు. ఓట్లు వేస్తే సీట్లు ఇస్తే మాకే ఇస్తాననేటటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి కొంత కాంగ్రెస్ ఉంటుండే. కానీ సీన్ కట్ చేస్తే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్కి 8 వచ్చినాయి, భారతీయ జనతా పార్టీ కూడా 8 వచ్చినాయి. అంటే కాంగ్రెస్ కు బీజేపీకి ఏమైనా పార్లమెంట్ ఎలక్షన్స్ లో తేడా ఉందా? ఇక్కడ ఏముంది, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సీట్లు ఎక్కువ రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. ఇన్ఫ్లుయెన్స్ మీన్స్ పతారు ఉంటుంది. ఇప్పుడు మన ఊళ్ళో సర్పంచ్ ఉంటాడు, మన ఊళ్ళో సర్పంచ్కి పతారు ఎక్కువ ఉంటుంది. మనకి ఏ బాధ ఉన్నా కూడా సర్పంచ్ కాడికే పోవాలి. ఏదైనా పంచాయతీ ఉంటే పెద్ద మనుషులను పిలుచుడు పక్కన పెడితే సర్పంచ్ని పిలుస్తాం. అంటే ఊళ్ళో మన సర్పంచ్కి ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందో, మన ఊళ్ళో సర్పంచ్కి ఎంత పతారు ఉంటుందో, ఇక్కడ కాంగ్రెస్ కూడా అంతే పతారు ఉండాలి. కానీ కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికలలో పెద్ద ఎత్తున దెబ్బ పడ్డది. సో రాహుల్ గాంధీ పార్లమెంట్ ఎన్నికలను బేస్ చేసుకొని ఈ జిహెచ్ఎంసీ ఎన్నికలలో, గ్రామ పంచాయతీ ఎన్నికలలో, ఎమ్మెల్సీ ఎన్నికలలో, రాబోతున్నటువంటి ఇంకా వేరే ఎన్నికలు ఏదైనా సరే కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు రావాలి. ఎందుకంటే రాహుల్ గాంధీకి ఒక క్లారిటీ ఉంది, ఏడ పోటీ చేస్తే ఆడ ఓడిపోతున్నాం. కేవలం కర్ణాటక ఒకటి, తెలంగాణ ఒకటి, ఇంకొక హర్యానా, జమ్మూ కాశ్మీర్ సంథింగ్, ఈ రెండు రాష్ట్రాల్లో ఏదో ఒక రాష్ట్రం, మొత్తం 3 రాష్ట్రాలు మాత్రమే మనం అధికారంలో ఉన్నాం. మిగతా అన్ని రాష్ట్రాలలో మనం ఓడిపోయేటటువంటి సిచ్యువేషన్స్ కనబడ్డాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మనం 100% ఈ తెలంగాణని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. మనకే ఎక్కువ ఓట్లు రావాలి, ఎక్కువ సీట్లు కూడా మనకే రావాలి. తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో అధికారం కోల్పోవద్దు. రాబోతున్నటువంటి 2028 ఎన్నికలలో కూడా మళ్ళీ కాంగ్రెసే రావాలనేటటువంటి పట్టుదలతోటి రాహుల్ గాంధీ ఒక ట్రెండ్ సెట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆ ట్రెండ్ ని కాస్త ఈ హైడ్రా అనేటటువంటి వ్యవహారం కొంత దెబ్బతీసేటటువంటి కార్యక్రమం కనబడ్డది. ఎందుకు అంటే రాహుల్ గాంధీ అసలు హైడ్రా ఎందుకు పెట్టిర్రు, హైడ్రా పెట్టడానికి గల కారణం ఏంది, ఈ హైడ్రా దేనికోసం పనిచేసింది, ఈ హైడ్రా వల్ల తెలంగాణకు వచ్చినటువంటి లాభం ఏందని చెప్పి రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది చాలా మంది రాజకీయ విశ్లేషకులు ఈ అంశం పైన మాట్లాడుతున్నారు. సీనియర్ జర్నలిస్టులు, అనేకమైనటువంటి ఏమంటారు అనుభవం ఉన్నటువంటి రాజకీయ పండితులు, జ్ఞానులు, అనేకమైనటువంటి వ్యక్తులు ఈ అంశం పైన డిస్కస్ చేస్తారు. ఈ హైడ్రా దేనికి పనిచేసింది, రాహుల్ గాంధీ క్వశ్చన్. రాహుల్ గాంధీ క్వశ్చన్కి మరి రేవంత్ రెడ్డి సమాధానం ఏం చెప్పిండు, ఈ హైడ్రా దేనికి పనిచేసింది, ఈ హైడ్రా వల్ల తెలంగాణకు వచ్చినటువంటి లాభం ఎంత, నష్టం ఎంత? నన్ను అడిగితే హైడ్రా గురించి తెలంగాణ రాష్ట్రంలో లాభం ఎంత వచ్చిందో నాకు తెలియదు, కానీ 70% మాత్రం నష్టం వచ్చింది, పేద ప్రజలకు నష్టం వచ్చింది. దాదాపు ఒక 30% లాభం వచ్చింది. నేను ఒప్పుకుంటా లాభం వచ్చిందని కూడా. ఎందుకంటే ఒక చెరువు విస్తరణలో ఏదైనా ఇల్లు కట్టుడో ఇంకోటి ఇంకోటి నిర్మాణిస్తే ఆ చెరువు ఏమవుతుందంటే, ఇక్కడ మీకు చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. ఇగో ఇది మొత్తం కూడా ఒక 100 ఎకరాలకు సంబంధించినటువంటి చెరువు, 100 ఎకరాల చెరువు. ఈ 100 ఎకరాల చెరువులో దాదాపు ఇగో ఇక్కడ మొత్తం ఇల్లు కన్స్ట్రక్షన్ చేసిండు అనుకుందాం. ఇల్లు ఎంత కన్స్ట్రక్షన్ చేసిండు, 10 ఎకరాలలో ఇల్లు కన్స్ట్రక్షన్ చేసిండు. ఇప్పుడు ఈ 90 ఎకరాలలో మాత్రమే చెరువు ఉన్నది. 100 ఎకరాలు ఉండాల్సినటువంటి చెరువు 90 ఎకరాలు మాత్రమే ఉన్నది. ఈ 10 ఎకరాలు మొత్తం కూడా మొత్తం మట్టి పోసి అంత ఆగమాగం చేసి దీంట్లో ఇల్లులు కట్టించేటటువంటి కార్యక్రమం చేసినారు. అప్పుడు ఏమైతుంది, ఫుల్ వాటర్ వచ్చినాయి అనుకో చెరువులోకి, ఈ ఫుల్ వాటర్ వస్తే చెరువు మొత్తం నిండాలి, ఈ 10 ఎకరాలలో కూడా నీళ్లు రావాలి. ఈ 10 ఎకరాలలో నీళ్లు రాకుండా ఇదేమైతుంది, ఈ చెరువుకు సంబంధించినటువంటి నీళ్లు లోపల సరిపోక మొత్తం స్టక్ అయ్యి నిండిపోయి ఇది ఏమైతుంది, మొత్తం ఇక్కడ ఒక కట్ట తెగుతుంది. కట్ట తెగి ఈ నీళ్లు కాస్త పక్కన ఉన్నటువంటి కాలనీలోకో లేకపోతే ఏదైనా విలేజ్ లోకో ఊర్లోకో పోయేటటువంటి కార్యక్రమం కనబడుతుంది. కాబట్టి ఇదే చెరువు గనక, చెరువుకున్నటువంటి విస్తరణ ఎంత, 100 ఎకరాలు. ఈ 100 ఎకరాల చెరువు గనక నిండుగా ఉంటే ఈ కట్ట తెగి వేరే కాడికి పోదు కదా, నీళ్లు బయటికి పోవు కదా, అనవసరంగా ఓవర్ఫ్లో కాదు కదా. అంటే చెరువుకు ఉండాల్సినటువంటి భూమి చెరువుకు ఉండాలి. ఆ భూమిని కబ్జాలు పెట్టి ఎవరెవరైతే ఇల్లులు నిర్మాణించారో వాటన్నిటిని కూడా డిమాలియేషన్ చేసారో దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తాం, ఓకే. కానీ ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమం ఇది FTL, full tank level FTL. ఇది ఈ బఫర్ ఎంత తీసిరు, 100 ఎకరాలకి సుమారు ఒక 30 నుండి 40 మీటర్ల బఫర్ తీసిరు. సరే, దీన్ని మనం యాక్సెప్ట్ చేస్తాం. బఫర్ జోన్ కూడా చెరువు ఫుల్ నిండిన తర్వాత కొంత ఆ ఒడ్డు దాటి కూడా నీళ్లు కొంచెం బయటకు వచ్చేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే బాగా వాటర్ వచ్చిన తర్వాత కొంచెం బయటకు కూడా నీళ్లు వస్తాయి, దీన్ని కూడా మనం యాక్సెప్ట్ చేస్తాం. కానీ ఎక్కడ లోపం జరిగింది హైడ్రాకి సంబంధించిన వ్యవహారంలో అంటే, ఇగో ఓన్లీ పేదవాళ్ళకి సంబంధించి పూర్ పీపుల్స్ కి సంబంధించినటువంటి ఇల్లులు మాత్రమే పెద్ద ఎత్తున హైడ్రా డిమాలియేషన్ చేసినటువంటి దాఖలాలు మనం చూసినాం. ఏ ఇల్లులు కూల్చేయాలి, the Vasavi construction అని చెప్పి వాడు మొత్తం 20-30 ఏంది ఫ్లోర్లు మొత్తం కన్స్ట్రక్షన్ చేసి ఆగమాగం చేస్తూ ఉంటే చెరువులో కడతా ఉంటే ఆ వాసవి కన్స్ట్రక్షన్ జోలికి పోవాలి. లేకపోతే ఏది మైహోమ్ రామేశ్వరరావుకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద ఏదో కంపెనీలు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అన్ని కూడా ఆయన ఏడా మొత్తం ఆ చెరువులో కడితే ఆ చెరువులో ఉన్నటువంటి వాటి జోలి పోయి వాటిని డిమాలియేషన్ చేపియాలి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్లు మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఏడ పడతాడు మొత్తం చెరువులో ఏడ పడతాడు ఉంటే వాటి జోలికి పోవాలి. ఏది దుర్గం చెరువు దగ్గర ఒక ఫామ్ హౌస్ ఉంటుంది, ఎవరిది, పట్నం నరేందర్ రెడ్డి గారు, పట్నం మహేందర్ రెడ్డి గారు సంథింగ్ ఏదో ఫామ్ హౌస్ ఉంటుంది, వాటి జోలికి పోలే. వివేక్ వెంకట స్వామి గారి ఫామ్ హౌస్ చెరువులోనే ఉంటుందట మొత్తం, వాటి జోలికి పోలే. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఫామ్ హౌస్ దగ్గర నేనే పోయి వీడియో చేసిన, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఫామ్ హౌస్ జోలికి పోలే. సొంత రేవంత్ రెడ్డి వాళ్ళ సొంత అన్న తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు దుర్గం చెరువు పక్కన బఫర్ జోన్ లో ఉంటే ఆయన జోలికి కూడా పోలే. ఆయన మొత్తం లెటర్ తెచ్చుకున్నాడు కోర్టు నుండి, స్టే ఆర్డర్ తెచ్చుకున్నాడు, ఆయన జోలికి కూడా పోలే. అంటే పేదవాళ్ళ ఇల్లులు ఎక్కడుంటే అక్కడ కూల్చేసినటువంటి కార్యక్రమం చేస్తారు. మళ్ళీ హైడ్రా చేసినటువంటి ఇంకొక పెద్ద తప్పిదమైంది తెలుసా, రోడ్డు విస్తరణ పెంచుతాం, రోడ్డు విస్తరణ పెంచుతాం అని చెప్పి ఇప్పుడు ఏది ఈ గల్లీలు ఏదైతున్నాయో, కాలనీస్, చిన్న చిన్న కాలనీస్ ఏదైతున్నాయో ఆ కాలనీస్ కి సంబంధించినటువంటి మొత్తం అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న గుడిసెలు, గుడారాలు అన్ని కూడా తీపించే ప్రయత్నం చేసినారు. కొన్ని ఫుట్పాత్ల మీద ఉన్నాయని చెప్పి, లేకపోతే ఫుట్పాత్ పక్కనే కట్టిరని చెప్పి వాటిని కూడా మొత్తం డిమాలియేషన్ చేపించినారు. పెద్ద పాయింట్ ఏంటంటే 10 సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు రానటువంటి హైడ్రా అనేటటువంటి ఈ వ్యవహారం ఈ కాంగ్రెస్ వచ్చుడితోటి హైడ్రా ఎందుకు వచ్చింది, కాంగ్రెస్ వచ్చుడితోటి కూల్చేసేటటువంటి కార్యక్రమం ఎందుకు చేసినారు? ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది. ఇంకోటి ఏంటంటే చాలా మంది తెలిసి తెలవక, తెలిస్తే ఎందుకు కట్టుకుంటారండి ఈ హైడ్రా అనేటటువంటి వ్యవహారం తెలిస్తే FTL buffer ఈ ఎఫ్టీఎల్ బఫర్ అనేది చాలా మంది జనాలకు తెలియదండి, చాలా మంది పబ్లిక్కి తెలియదు. ఇప్పుడు ఎవరైనా కూడా మిడిల్ క్లాస్కి సంబంధించినటువంటి జనం సొంత ఇల్లు కొనుక్కోవాలనేది ఒక కల. వాళ్ళు ఊర్లో నుండి వస్తారు, పని చేసుకుంటారు, కొంతమంది ర్యాపిడో నడుపుతారు, కొంతమంది కార్ నడుపుతారు, ఓలా నడుపుతారు, కొంతమంది కూలీలకు పోతారు, ఇంకొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉంటారు, జాబ్ చేసుకుంటారు. హైదరాబాద్లో మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, మా తల్లిదండ్రులను హైదరాబాద్ తీసుకువచ్చి వాళ్ళని ఇక్కడ స్థిరపడాలి అనేటటువంటి ఆలోచనలో చాలా మంది ఉంటారు. కొంతమంది తెలిసి తెలియక ఎఫ్టీఏలో బఫర్ జోన్లోనో ఇల్లు కొనుక్కున్నారు. ఇల్లు కొనుక్కొని ఆ ఇల్లు దాదాపు కొంతమంది 10 సంవత్సరాలు అవుతున్నది, కొంతమంది 12 సంవత్సరాలు అవుతుంది, కొంతమంది 20 సంవత్సరాలు కూడా అవుతుంది తీసుకొని ఇల్లు తీసుకొని. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏం చేశారు, కాంగ్రెస్ వాళ్ళు సడన్ గా వచ్చి ఏ లేదు లేదు ఇది ఎఫ్టీఎల్లో ఉంది, బఫర్ జోన్లో ఉందని చెప్పి వీళ్ళు ఇల్లు కూల్చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. అంటే ఇన్ని సంవత్సరాలు కరెంటు బిల్లులు కట్టుకుంటూ వచ్చిర్రు, వాటర్ బిల్లులు కట్టుకుంటూ వచ్చిర్రు, అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, అన్ని పర్మిషన్స్ ఇచ్చారు కదా అధికారులు అయితే. మరి అధికారులు పర్మిషన్స్ ఇచ్చినటువంటి ఇల్లుని ఎట్లా కూల్చేస్తారు? ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ గుర్తుకొచ్చిందా? ఇన్ని సంవత్సరాలు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అనేది ఏం లేదు, కానీ కాంగ్రెస్ వచ్చేటోటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉందా అని చెప్పి కాంగ్రెస్ పైన విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది హైడ్రా వల్ల. ఎందుకంటే ఈ రోజు నోటీస్ ఇచ్చి రేపే కూల్చేసినటువంటి కార్యక్రమం చేసినారు. నిన్న నోటీస్ ఇస్తారు, ఈ రోజు పొద్దుగాలనే వచ్చి కూల్చేసినటువంటి కార్యక్రమం చేసినారు. సండే రోజు కూడా డిమాలియేషన్ చేసినటువంటి ప్రయత్నం చేసినారు. కేవలం పేదవాళ్ళనే టార్గెట్ చేస్తూ ఈ హైడ్రా పనిచేసింది అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. ఈ హైడ్రా వల్ల రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఖచ్చితంగా కాంగ్రెస్కి ఇబ్బంది కావచ్చు. మా ఇల్లులు కూల్చేసిరు, మా ఇల్లులు మాకు తెచ్చిస్తారా, ఎందుకు ఇవ్వాలి మీకు ఓటు అనేటటువంటి తరహాలో హైడ్రాకి సంబంధించినటువంటి బాధితుల వాళ్ళ గోడు కనబడతా ఉన్నది, వాళ్ళ బాధలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి హైడ్రాని ఎట్టి పరిస్థితులలో మీరు బంద్ చేయండి. హైడ్రా అనేది ఇక సాలిగా హైడ్రా పెంటతోటి కాంగ్రెస్ అంతా గబ్బు గబ్బు అవుతుంది, ఆగమైతా ఉంది, ఇక బంద్ చేయండి అని చెప్పి రాహుల్ గాంధీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొంత ఆయన చెప్పిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఈ హైడ్రా అనేటటువంటి ఈ పెంట, ఈ హైడ్రా అనేటటువంటి వ్యవహారం ఇది మహారాష్ట్ర ఎన్నికలలో కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది అయింది. మహారాష్ట్ర ఎన్నికలలో ఇబ్బంది అయింది, తర్వాత ఇది ఢిల్లీ ఎన్నికలలో కూడా ఇబ్బంది అయింది, తర్వాత జమ్మూ కాశ్మీర్కో లేకపోతే హర్యానాకు సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా ఇది కొంత ఇబ్బంది అయింది. ఎందుకంటే తెలంగాణకు సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా ఢిల్లీలో, మహారాష్ట్రలో బీజేపీ వాళ్ళు సర్క్యులేట్ చేశారు. కాంగ్రెస్ కనుక ఢిల్లీలో అధికారంలోకి వస్తే అక్కడ ఎట్లయితే పేదవాళ్ళు ఇల్లులు కూల్చేస్తారు, ఇక్కడ కూడా మిమ్మల్ని అట్లే కూల్చేస్తారు. ఒకవేళ మహారాష్ట్రలో కనుక కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తెలంగాణలో ఎట్లయితే పేదవాళ్ళు ఇల్లులు కూల్చేస్తారో ఇక్కడ కూడా అట్లనే కూల్చేస్తారు. కాబట్టి మీ ఇల్లులు కావాలంటే, మీ ఇల్లులు మంచిగా ఉండాలంటే బీజేపీ కోటేయమని చెప్పి వాళ్ళకి అక్కడ గట్టిగా ప్రచారం చేసుకున్నారు. ఆ ప్రచారంలో భాగంగా ఈ హైడ్రా వల్ల పెద్ద దెబ్బ పడ్డదండి కాంగ్రెస్కి, చాలా పెద్ద దెబ్బ పడ్డది. అయితే హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ అద్భుతంగా పనిచేస్తుంది, దాంట్లో వేరే ఆప్షన్ లేదు, చాలా అద్భుతంగా హైలైట్గా పనిచేస్తున్నారు. ఇంతమంది పెద్ద పెద్దలు చెప్పినా కూడా ఆయన వినట్లేదు. ఆ విషయంలో రంగనాథ్ గారిని నేను అప్రిషియేట్ చేయాల్సింది, అందరు ఎవరైనా కూడా అప్రిషియేట్ చేయాలి. కానీ ఈ హైడ్రా అనేటటువంటి ఒక వ్యవహారం కాంగ్రెస్ని బలంగా డ్యామేజ్ చేసింది. మీరు హైడ్రా అనేటటువంటి డిసిషన్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి తీసుకోలే. కేవలం Revanth Reddy own decision, Revanth Reddy own decision, Revanth Reddy ఆ ఓన్ ఆలోచన, ఆయన ఆయన డిసిషన్ తీసుకుని ఆయన ఆయన ఇంప్లిమెంట్ చేపించి పెంట పెంట చేసుకున్నాడు. హైడ్రా వల్ల పెద్ద ఎత్తున కాంగ్రెస్కి దెబ్బ పడ్డది. ఈ హైడ్రా ఎందుకు, దేనికి, బంద్ చేయండి ఇమీడియట్లీ హైడ్రా. ఈ హైడ్రా వల్ల కాంగ్రెస్ పార్టీ పరువు పోయిందని చెప్పి రేవంత్ రెడ్డి గారి పైన హైడ్రాకి సంబంధించినటువంటి వ్యవహారంలో రాహుల్ గాంధీ గారు సీరియస్ అయ్యారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇక చూడాలి మరి ఇది హైడ్రా ఉంటుందా, ఎంత ఊడగొడతారా, హైడ్రాని తీసేటటువంటి కార్యక్రమం ఉంటుందా, హైడ్రాని ఆఖరికి బంద్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉంటుందా అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ పెద్ద ఎత్తున మాత్రం హైడ్రాకి సంబంధించినటువంటి ఒక వ్యవహారం కనబడతా ఉంది. ఈ హైడ్రా బాధ్యులను కూడా కేసీఆర్ కలిసేటటువంటి అవకాశం ఉందనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. మరి హైడ్రా కొనసాగుతుందా లేదా రేవంత్ రెడ్డి ఇప్పటికైనా హైడ్రాని ఆపేటటువంటి ప్రయత్నం చేస్తారా? ఒకవేళ హైడ్రా ఇంకా కంటిన్యూ అయితే ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఇబ్బంది అవుతుంది, ప్రజలు ఓట్లేసేటటువంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు అనేది మాత్రం కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుంది, ఏ విధంగా ముందుకు పోతారు. ఈ హైడ్రాకి సంబంధించినటువంటి వ్యవహారాన్ని రేవంత్ రెడ్డి ఇప్పటికన్నా చెక్ పాయింట్ పెడతాడా, లేకపోతే రేవంత్ రెడ్డి ఇంకా దూకి ముందుకు పోతాడా అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.